డబ్బును చూసి మురిసిపోతూ ఈ లోకము స్థిరమనుకునే వారికి, వారి అందాన్ని చూసి మురిసిపోతూ స్థిరమనుకునే వారికి, ఈ లోకములో బలగాన్ని చూసి స్థిరమనుకునే వారికి, ఈ జీవితమే ఈ భూమి మీద శాశ్వతం అనుకునే వారికి ఈ పాట ఒక అంకితం. ఈ పాట వారికి గుణపాఠం.
మనమెంత కాలమున్నా ఒకనాడు వెళ్ళాలన్నా, మనమెంత కాలమున్నా ఒకనాడు వెళ్ళాలన్నా, ఆనాడు ఉందామన్నా మనను ఉండనియ్యారన్నా, ఆనాడు ఉందామన్నా మనను ఉండనియ్యారన్నా. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు. ఈ లోకం మనది కాదు, మనతోటి ఏమీ రాదు.
ఏది స్థిరం కాదు, ఏది మనతో రాదు, అన్నీ విడిచి వెళ్ళాలి, అంతా మోసం.